Hello, hi, welcome to my channel Ravi Kalyani vlogs. ఈరోజు మన ఛానల్లో ఏంటంటే, మా వారు ఎప్పుడు కూడా వంకాయతో ఏంటి వంకాయ టమాటీ వంకాయ టమాటీ లేదంటే వంకాయ ఫ్రై చేసేస్తున్నారు, ఏదైనా కొత్త రెసిపీ చేయమని ఎప్పుడూ అడుగుతూ ఉన్నారు. సో నేను దానికోసం ఏం చేశానంటే thava fry చేయబోతున్నాను ఈ వంకాయలతో. సో సో తవా ఫ్రైకి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అంటే, ఫస్ట్ వంకాయలు, ధనియాల పొడి, జీరా పొడి, కొంచెం గరం మసాలా, టేస్ట్ తగ్గ సాల్ట్, కారం, బేసన్ పౌడర్ అంటే శనగపిండి, పసుపు, మనం ఉప్మా చేసుకుంటాం కదా ఉప్మా రవ్వ, కొంచెం ఆయిల్. ఈ ఐటమ్స్తో నేను ఈజీగా తవా ఫ్రైని చేయబోతున్నాను. మన ఇంట్లో ఉండే ఐటమ్స్, ఇంట్లో ఆనియన్స్ కానీ అల్లం వెల్లుల్లిపాయలు కానీ ఏమి కూడా యూజ్ చేయవసరం లేదు. మా వారు ఇష్టపడి తింటారని నేను అనుకుంటున్నాను. సో తవా ఫ్రైకి ఏంటి అంటే, ఫస్ట్ వంకాయలు బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత మరీ సన్నగా ఉండకూడదు, మరీ అంతగానే లావుగా ఉండకూడదు. ఎందుకంటే మనం ఫ్రై చేసేటప్పుడు లోన ఉండే వంకాయ అనేది బాగా డ్రై అవ్వాలి కాబట్టి. సో మనం ఇలా కట్ చేసుకోవాలి, ఇవి అవసరం లేదు. ఇంకా పెద్ద పెద్ద వంకాయలు ఉంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. మనకి ఇక్కడ మార్కెట్లో అవైలబుల్గా ఉంటే అవి తెచ్చుకోవచ్చు. ఇలా ఈ సైజు ఉంటే మనకి సరిపోతుంది. ఇవి మనం చేయవసరం లేదు, మనం ఎన్ని చేయాలనుకుంటే అన్ని కట్ చేసుకోవచ్చు. ఇంకా పెద్ద వంకాయలు ఉంటే చాలా ఈజీగా చాలా పెద్ద వస్తాయి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ వంకాయలో ఈ చివరి పార్ట్ ఇది రెండు తీసేసి మధ్యలో ఉండే పార్ట్ మాత్రమే మనం కట్ చేసుకోవాలి. మనం ఇలా వంకాయల్ని ఇలా కట్ చేసుకోవాలి, మరీ పెద్దవి కాకుండా మరీ లావుగా కాకుండా మనం ఈ సైజులో కట్ చేసుకుంటే ఫ్రై బాగుంటాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకుంటాం. మనం ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది, మరీ లావుగా కాకుండా మరీ సన్నంగా కాకుండా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక ఒక ప్లేట్ తీసుకొని అందులో శనగపిండి వేసుకోవాలి. శనగపిండి అందులో కొంచెం పసుపు, ధనియాల పొడి, జీరా పొడి, కొంచెం గరం మసాలా, టేస్ట్ తగ్గట్టు కొంచెం కారం వేసుకోవాలి. అలానే సాల్ట్ కూడా. నెక్స్ట్ ఉప్మా రవ్వ వేసుకుంటున్నాం. ఉప్మా రవ్వ ఎందుకంటే మనం తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా తగులుతుంది కాబట్టి స్పూన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నాను. తర్వాత అవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు కూడా ఇలా బాగా కలుపుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి మళ్ళీ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ బాగా వేడెక్కింది కదా, వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఆ వంకాయలు ఒక్కొక్కటి కూడా తీసుకొని మనం కలిపి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అందులో ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వన్ ఆర్ టూ ఇలా ముందు ఒక్కొక్కటి ఇలా కలుపుకోవాలి. వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి కూడా మనం ఇలా ప్యాన్ మీద పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టుకున్న తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో నా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మా వారి దగ్గరికి తీసుకుని వెళ్దాం, ఎలా ఉందో తను టేస్ట్ చేసి చెప్తారు. చేసి తీస్తున్నాను, టీవీ చూస్తున్నారు చూడండి, తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం.
ఏంటివి?
వంకాయతో స్పెషల్గా చేయమన్నావు కదా, అందుకే చేశాను, చూడు టేస్ట్ చేసి చెప్పు.
అబ్బో! మ్మ్. చాలా బాగుంది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి.
సో నా రెసిపీకి మా వారు మంచి మార్క్స్ వేసేసారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి.